పరమశివుడే తన గుడిలో తానే దొంగతనం చేసి దొరికిపోయి శిక్ష అనుభవించిన సంఘటన గురించి మీకు తెలుసా? ఒకసారి అరుణాచల ఆలయ ప్రాంగణంలో ఇద్దరు పిల్లలు ఆడుకుంటూ వాళ్ళ దృష్టి అరుణాచల సన్నిధిలో ఉన్న హుండీ పైన పడింది. ఆ పిల్లలిద్దరూ హుండీలో ఉన్న డబ్బును ఒక సన్నని రేకుతో లాగి బయటకు తీయడం ప్రారంభించారు. అందులో ఒక పిల్లాడు, ఒరేయ్, ఎవరైనా మనల్ని చూస్తున్నారేమో ఒకసారి చూడరా అన్నాడు. అప్పుడు రెండో వాడు చుట్టూ చూసి, వరే అరుణాచలేశ్వరుడు మనవైపే చూస్తున్నాడురా అన్నాడు. అప్పుడు ఇద్దరు పిల్లలు అరుణాచలేశ్వరుడికి ఎదురుగా నిలబడి, ఓ అరుణాచల శివ, మా దొంగతనం బయటపడకుండా చూసే బాధ్యత మాత్రం నీదే. ఈ హుండీలో దొంగలించిన డబ్బుతో పటికి బెల్లం కొని అందులో మూడో వంతు వాటా నీకిస్తాం. మనం ముగ్గురం సమానంగా పంచుకుందాం. ఇది మన మధ్య ఒప్పందం అని అరుణాచల శివుడితో అన్నారు. ఇలా ప్రతిరోజు ఆలయంలోని హుండీలో దొంగలించిన డబ్బుతో పటికి బెల్లం కొని అరుణాచల శివుడికి పెడుతున్నారు. ఆశ్చర్యంగా పెట్టిన బెల్లం కూడా మాయమవుతుంది. ఒకరోజు ఆలయ పూజారి ఇద్దరు దొంగల్ని పట్టుకుని ఆలయ అధికారికి అప్పగించాడు. ఆ అధికారి వీరిద్దరినీ చూసి 8 ఏళ్ల పిల్లకాయని ఏ విధంగా శిక్షించగలమని ఆలోచించి, ఒరేయ్ పిల్లలు, మీరిద్దరూ అంతరాలయంలో 108 ప్రదక్షిణలు చెయ్యండి, ఇదే మీకు శిక్ష అని చెబుతాడు. పిల్లలిద్దరూ ప్రదక్షిణం చేయడం ప్రారంభిస్తారు. ఆలయ పూజారి మరియు ఆలయ అధికారి దూరంగా కూర్చొని ఈ పిల్లలిద్దరూ ప్రదక్షిణ సరిగా చేస్తున్నారో లేదో గమనిస్తూ ఉన్నారు. ఇంతలో ఆలయ పూజారి, ఆలయ అధికారి ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఆ ఇద్దరు పిల్లలతో పాటు కొత్తగా మూడో పిల్లవాడు కూడా ప్రదక్షిణం చేయడం గమనించారు. ఆ మూడో పిల్లాడు మెరిసిపోతున్నాడు, మాటిమాటికి మాయమైపోతూ కనిపిస్తున్నాడు. ఇది గమనించిన ఆలయ అధికారి మెల్లగా వెళ్ళి పిల్లల్ని సమీపించి ఆ మూడో పిల్లాన్ని గట్టిగా పట్టుకునే ప్రయత్నం చేశాడు. అంతే, ఒక్కసారిగా మూడో పిల్లవాడు ఒక కాంతిరేఖగా మారి గర్భాలయంలోకి వెళ్ళి మాయమైపోయాడు. అప్పుడు వెంటనే ఆలయ అధికారి ఈ పిల్లలు ఇద్దరినీ కూర్చోపెట్టి బుజ్జగిస్తూ అసలు ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడు ఆ ఇద్దరు పిల్లలు అరుణాచలేశ్వరునికి వీళ్ళకి మధ్య జరిగిన ఒప్పందం గురించి చెబుతారు. అది విని ఆలయంలో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయి ఆనందంలో మునిగిపోయారు. సాక్షాత్తు శివుడే పటికీ బెల్లంలో మూడో వంతు వాటా స్వీకరించినందుకు ఆ పిల్లలిద్దరితో పాటు తాను కూడా శిక్షను అనుభవించాడు. అరుణాచల ఆలయంలో సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు ఉన్నాడు అని చెప్పడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలి?